మాట్లాడారు.
ఆ వార్తల మొహాలు కూడా చూపించండి. ఎమ్మెల్యే గారు మేయర్ గారు చూపిస్తున్నారు.
వచ్చేసారు.
ఆనశృణ్వన్నోతభిశ్చేదసాదనము ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామభిత్రియవతో.
ఆ బ్యాక్ సైడ్ కట్టలేసి కట్టలేసేమని కట్టలేసేమని
ఓం తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియకం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రువాణీతిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య వయం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येషాం చిత్తిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం సర్వసంపదాం. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యర్థసాధకే. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సార్ కమిషనర్ గారు ఎదురుగా ఒకసారి ఇలా చూడండి,
అయం ముహూర్త సుముహూర్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఒకసారి ఇలా చూడండి నన్ను.
నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువాణీతిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య వయం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళ విశేషణ విశిష్టాయాం సుమతిథౌ శ్రీ పరమే జనకుల గోత్రోద్భవస్య రాధాకృష్ణనామధేయః ధర్మపత్ని సమేతః ఆయుష్యాభివృద్ధ్యర్థము శివగోత్రోద్భవస్య భాను భాను ప్రతాప్ శర్మనామధేయస్య వేదస్య సహకుటుంబస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధి ద్వారా ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నూతన భవన ప్రారంభ మహోత్సవాఖ్యే కర్మణి మహాలక్ష్మి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధ్యర్థం గణాధిపాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలచంద్రాయ నమః ఓం గజాననాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పకర్ణ గోవింద లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాము శ్రీరంగధామేశ్వరీము దాసీభూత సమస్త దేవ వనితాము లోకైకదీపాంకురాము శ్రీమన్మందకటాక్షలబ్ధ.
శివగోత్రం భాను ప్రతాప్ శర్మ. షార్ట్ కట్. ఏ రా
కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్లు కూడా ఎక్కండి.
రమణాయుడు
వస్తున్నాయి ఒకసారి ఫోటో.
కాదు, ఇక్కడ ఏమొచ్చింది?
కాదండి, పైకి అవసరం లేదు, పొద్దున చాలు.
మీరండి, మీరు వచ్చండి.
ముందు వెనక వెనక ముందు
సార్ మీరు రండి, ఎంఈ గారు. సార్
సార్
సార్ మీరు ఇచ్చేయండి సార్, డీ గారు. పెట్టామన్నా
ఈయన నాకు ఇస్తున్నాడు, నేను ఈయనకి ఇస్తున్నాను.
మేడం ఇటు చూడండి
ఏసీ గారు మీ సీట్ ఇక్కడ.
సార్, ఒకసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి.
ఓకేనా?
ఫోటో తీస్తున్నావా, వీడియో తీస్తున్నావా?
మాలిక్ గారు దా మాలిక్ మీరు దా. భాషాబాయిని దింపామండి
Okay sir.
ఓకేనా?
అసలు తీయలేదన్నా.
మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు రివ్యూ మీటింగ్ హాల్ని మరి మోడరేట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా బడ్జెట్కి సంబంధించి కానీ, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ ఏదైనా మీటింగ్ వేసుకోవాలంటే ఈ హాల్లో, ఎందుకంటే కౌన్సిల్ హాల్లో కాకుండా ఇక్కడ అధికారులు కానీ కౌన్సిల్ సభ్యులు కానీ కూర్చుని మాట్లాడుకోవటానికి ఈ హాల్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. మరి సకల సదుపాయాలతో మరి చాలా బాగా దీన్ని ఇచ్చేశారు. మరి ఏలూరు కార్పొరేషన్ అధికారులకి, మరి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు కానీ ఒక వినవి, ఈ హాల్ ఎలాగుందో మరి మున్సిపల్ కార్పొరేషన్ని ఏదైతే పట్టణాన్ని కూడా ఇదే విధంగా సుందరీకంగా అది చేయటంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా వార్డులో ఎవరి బాధ్యత వాళ్ళు వాళ్ళు గెలిచారనేది కాదు, ఎందుకనంటే ప్రతి ఒక్కటి కూడా శానిటైజేషన్ మీద కానీ దీని మీద కానీ స్పెషల్ డ్రైవ్లు ఏదైతే అధికారులు చేస్తున్నారో వాళ్ళని కూడా సమన్వయం చేసుకుని పరిశుభ్రతలో మరి ముందుండేటట్టుగా కార్పొరేషన్ తీసుకెళ్లాలని అనేక సార్లు చెప్పాను. మరి వేసాకాలం వెళ్ళేసరికి మీరు అందరూ జాగ్రత్తలు వహించకపోతే వర్షాకాలంలో ప్రజలు మన ఇంటికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతతో ఈ వేసాకాలం ఏదైతే వర్షాకాలంలో ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యతని ప్రతి కార్పొరేటరు మున్సిపల్ అధికారులు తీసుకోవాలని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మొదటి అంతస్తు యొక్క మొదటి ఫ్లోర్లో హాల్ని రెనోవేట్ చేసుకొని గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ కార్పొరేటర్లను, గౌరవ అధికారులు అందరూ సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే గతంలో ఇది కౌన్సిల్ హాల్గా ఉండేది, మరి నూతనంగా కౌన్సిల్ హాల్ నిర్మించిన తర్వాత ఇక్కడ మరి చిన్న చిన్న మీటింగ్లు కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇదంతా కూడా పాడైపోవటం వల్ల మళ్ళీ పూర్తిగా మరి కార్పొరేషన్ నిధులు కేటాయించి మరి అత్యాధునిక హంగులతో ఈ యొక్క మినీ కాన్ఫరెన్స్ హాల్గా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి ఏడు పంచాయతీలు కూడా మన ఏలూరు నగరంలో కలవడం, మరి ఇక్కడ సిబ్బంది కానివ్వండి, అధికారులు అందరూ కూడా పెరగడం వల్ల మరి సచివాలయ సిబ్బందితో కానివ్వండి, అన్ని కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ రివ్యూలు ఏర్పాటు చేసుకునేందుకు ఇది ఈ హాల్ని ఉపయోగించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు కార్పొరేషన్ పరిధిలో గతంలో ఉన్నటువంటి కౌన్సిల్ హాల్ని రెనోవేషన్ చేసి అధికారిక కార్యక్రమాలకు అనువుగా మంచిగా రెనోవేషన్ చేసుకొని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డిప్యూటీ మేయర్లు అందరి యొక్క చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవటం ఎంతో ఆనందదాయకం. భవిష్యత్తులో ఈ హాల్ ద్వారా మనం చేబోయే చేపట్టబోయేటువంటి మీటింగ్స్ ద్వారా కానీ ఇతరత్ర కార్యక్రమాల ద్వారా మేధోమథనం జరిగి ఆ మేధస్సు అంతా కూడా కార్పొరేషన్ అభివృద్ధికి ఉపయోగపడేలాగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం సిబ్బంది అంతా కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.